బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని వైసీపీ కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. మహిళా కౌన్సిలర్లు షకీలా, ప్రమీలమ్మ, బుచ్చి టౌన్ ఎస్సీ సెల్ అధ్యక్షురాలు ప్రవళిక కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా మహిళలకు వైసీపీ పెద్దపీట వేసిందని తెలిపారు. వైసీపీ హయాంలోనే ఎక్కువ శాతం మహిళలు ప్రజాప్రతినిధులుగా ఎన్నికైనట్లు తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హయాంలోనే మహిళలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చారని తెలిపారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మహిళలకు అవకాశం కల్పించారని గుర్తు చేశారు. మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు నేడు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పారు.
ఈరోజు మహిళా దినోత్సవాన్ని మేమందరం కలుసుకొని ఈ 8 మార్చి 8వ తారీఖున అందరం ఇక్కడ పార్టీ ఆఫీస్లో చేరి మహిళా దినోత్సవాన్ని, అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని మేమందరం జరుపుకోవడం జరుగుతుంది. ముందుగా మహిళలందరికీ మరియు మహిళా అక్క చెల్లెమ్మలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా మన రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి అప్పుడు రాజ్యాంగంలో పురుషుల కంటే మహిళలు ముందంజలో ఉండాలని, ప్రతి ఒక్క దాంట్లో ముందు అంజలో ఉండాలని, విద్యా వైద్య రంగాల్లో మహిళలు ముందుగా ఉండాలని చెప్పి రాజ్యాంగంలో రాజకీయాల్లోనూ అన్నిటిలోనూ మా ముందుండాలని చెప్పి మన బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఆ రోజే మహిళలకు రిజర్వేషన్లు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మన మాజీ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అదే బాటలో మన మహిళలకు పెద్దపీట వేసి మనకు మహిళలకు అన్ని రంగాల్లో అంటే ప్రతి దాంట్లోనూ మంత్రులుగాను మరియు చైర్పర్సన్లు గాను, కౌన్సిలర్లు గాను, హోంశాఖలోను వీటన్నిటిలో కూడా మహిళలకు పెద్దపీట వేయడం జరిగింది. అదేవిధంగా మంత్రులు కూడా 5 మంది మంత్రులను మన మహిళలను పెట్టడం జరిగింది. అలాగే మన మహిళలు అన్ని చోట్ల అన్ని రంగాల్లో ముందుండాలని చెప్పి అన్ని 32 రిజర్వేషన్ 32 పథకాలను ప్రవేశపెట్టారు. వాటిల్లో ముఖ్యమైనది అమ్మఒడి, సున్నా వడ్డీ, 45 సంవత్సరాల వాళ్ళకి చేయూత ఇవ్వడము, ఇలాంటి ముఖ్యంగా చదువుకునే పిల్లలకు ఈ 15,000 అమ్మఒడి అనేది తల్లి అకౌంట్లోకే వెళ్ళే విధంగా, డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడే విధంగా తల్లి అనేది తన బిడ్డలను చదివించుకొని మంచి భవిష్యత్తు కలిగి వాళ్ళ జీవితం బాగుండాలని ఆలోచనలో ఉంటుంది. దానికి తగ్గ స్తోమత కలిగి కొంతమంది ఉండగలరు, లేని వాళ్ళు ఉంటారు. అందువల్ల అది ఆలోచించి ముందుగానే తన చెల్లెల అకౌంట్లో, అక్క అకౌంట్లో డబ్బులు పడాలని, ఆ బిడ్డలు మంచి మార్గంలో ఉండాలని ఆలోచించి ఆ 15,000 వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. అదేవిధంగా 45 సంవత్సరాలు నిండిన వాళ్ళకి అంటే పింఛన్ కాకుండా ఈ 40 సంవత్సరాల నిండిన వాళ్ళకి ఏదో విధంగా మనం చేయూత ఇవ్వాలని అని చెప్పి 18,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేయడం జరిగింది. ఇలా ఎన్నో విధాలుగా మన దిశ యాప్, ముఖ్యంగా ఇది రక్షణ చట్టం పరంగా దిశ అనేది ఆడవాళ్ళ పట్ల ఎంతో వీక్ష చూపుతూ ఆడవాళ్ళని ఎన్నో విధాలుగా ఇబ్బందులు పెడుతూ వీటిలో ఉంటున్న వాళ్ళకి దిశ యాప్ను తీసుకురావడం జరిగింది. ఈ మహిళా పోలీసులను పెట్టడం జరిగింది. ఈ మహిళా పోలీసుల వల్ల ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా ఎంతో మంది దానివల్ల రక్షణ పొందినారు. ఇలాంటి ఆలోచన కలిగినటువంటి మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా మన మహిళల పట్ల ఎంతో ఆలోచన కలిగి ఉంటాడు. ఎంతో ప్రేమగా నా అక్కలు, నా చెల్లెలు, నా అవ్వలు అంటూ ఎంతో ఆప్యాయంగా పలకరించే ఏకైక ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. ఇట్లాంటి ఈ విధంగా మన ప్రసన్న కుమార్ రెడ్డి, మన మాజీ మంత్రివర్యులైనటువంటి మన ప్రసన్న కుమార్ రెడ్డి, కోవూరు మాజీ ఎమ్మెల్యే గారు మన ప్రసన్న కుమార్ రెడ్డి మాకందరికీ కూడా పదవులు అందించడం జరిగింది. మహిళలకే మాకు పెద్దపీట వేయడం జరిగింది. ఇంతటి గొప్ప నాయకులు మేము కలిగి ఉండడం మేము చాలా అదృష్టవంతులమే. అదేవిధంగా మహిళ అనేదాన్ని ఎంత గొప్పగా అంటారంటే, మన మహిళ అనేది తన గర్భంలో ఈ సృష్టి యావత్తునే దాచి ఉంటుంది. అదేవిధంగా ఎంతో బాధలను కూడా తన మనసులో దాచుకొని తన కుటుంబాన్ని చక్కబెట్టుకోవడానికి ఎంతో దోహదపడుతుంది. ఈ మహిళ అనేది లేదు అని అంటే ఈ సృష్టి అనేది లేదు.
ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్న మహిళలందరికీ అంతర్జాతీయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమే తత్ర దేవత అంటే మనకందరికీ తెలుసు. ఎక్కడైతే ఆడవాళ్ళని గౌరవిస్తారో అక్కడే మరి దేవతలు కొలువుంటారని దాని అర్థం. కాబట్టి ఆ అర్థాన్ని మరి జగనన్న పార్టీలోనే మనము తెలుసుకోగలిగాం. అంటే ఆడవాళ్ళకి ప్రతి ఒక్కటి అన్న సమకూర్చారు. ఇంకా అలానే ప్రతి విషయంలోనూ ఆడవారిని ముందుండాలని మరి మన దాదా ఫాల్కే అంబేద్కర్ గారు మనకి తెలియజేశారు. కాబట్టి మహిళలు ఎంతో గౌరవంగా ఉంటేనే మరి సమాజం కూడా అంత గౌరవంగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాను.
శుభాకాంక్షలు. మనకి ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన పెద్దలందరూ మన ఎంతో దీనికి ముందు ఎంతో మంది పెద్దలు కృషి చేసి మనకి ఈ మహిళా దినోత్సవ సందర్భం అని ఒక గుర్తింపు చేసినారు. వీళ్ళకందరికీ ధన్యవాదములు.
మొదటిగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ మొదటిగా మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆనాటి కలియుగం మన శ్రీకృష్ణుని కానించి ద్వాపర యుగంలో ఈనాటి మన జగనన్న వరకు, మన నియోజకవర్గం కోవూరు ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి అన్న వరకు మహిళలకు మొదటగా పెద్దపీట వేసి మహిళలే ముందుండాలి, వాళ్ళు సాధించిన తర్వాతే మనకి ఏదైనా కానీ అని చెప్పి అక్కడ రాష్ట్రంలో మన అసెంబ్లీలో కానీ, ఇక్కడ మన కోవూరు నియోజకవర్గంలో మండలాల వారీగా కానీ మహిళలకు పెద్దపీట వేసి మహిళలను ఎంతో ఉన్నత స్థాయికి తీసుకోబోతున్న మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి అన్నగారికి, మన కోవూరు శాసనసభ్యులు ప్రసన్న కుమార్ రెడ్డి అన్నగారికి మా అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మళ్ళీ మా ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నాం.